జై శ్రీరామ్, జై కృష్ణ, ఓం శక్తి, ఓం నమశివాయ. మీ ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద్. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్య గమనిక ఏంటంటే, హిందూ ధర్మ రక్షణ కొరకు నా సాక్ష్యాన్ని పాంప్లెంట్స్ ప్రింట్ నిమిత్తము, అంతేకాకుండా ప్రచార కార్యక్రమాల నిమిత్తము, మనీ సేవ్ నిమిత్తం 50 మందిని అంచనా వేసాం. 50 మందిని అంచనా వేసాం. ఇప్పటికీ మాకు నలుగురు సపోర్ట్గా ఇచ్చారు, నలుగురు సాయం చేశారు మాకు. ఇంకా 46 మంది ఇస్తే సరిపోతుంది. మొత్తం 50 మందిని లెక్కేసాము పాంప్లెట్స్కి ప్రింట్ నిమిత్తము. మొత్తం సపోర్ట్గా నలుగురు ఇచ్చారు. ఇంకా 46 మంది ఇస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఇక ఎవరు మాకు ఇవ్వనవసరం లేదు. మనీ ఇచ్చిన దాతల పేర్లు పాంప్లెట్స్లో ప్రింట్ వేయిస్తాం. 50 మంది లెక్కేసాం మేము, అంతే. అంతకుమించి మేము ఎక్స్ట్రా తీసుకోము, ఎక్స్ట్రా అడగము. ఎందుకంటే 50 మందిని మేము అంచనా వేసాము, నలుగురు ఇచ్చారు, ఇంకా 46 మంది ఇస్తే సరిపోతుంది. ఆ ఇచ్చినటువంటి పాంప్లెట్స్ కొరకు సహాయం చేసినటువంటి దాతల పేర్లు పాంప్లెట్స్ కింద వాళ్ళ పేర్లు మేము ప్రింట్ వేయడం జరుగుతుంది. ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళ పేర్లు మేము నమోదు చేస్తూ ఉన్నాం. మీ ప్రోత్సాహమే మా బలం. క్రైస్తవులు మత మార్పిడి కోసం సువార్తల పేరిట చాలా ఖర్చు చేస్తూ ఉన్నారు. హిందూ ధర్మ ఐక్యత కోసం అయ్యే ఖర్చు కనీసం పాంప్లెట్స్ మనం భరించలేమా? ఆలోచించండి. ధన సంపాదన కోసం ఈ ఛానల్ నేను పెట్టలేదు. ఏదో నేను హిందువుల దగ్గర క్రైస్తవుల దగ్గర డబ్బులు అడుక్కోవాలని ఈ ఛానల్ నేను పెట్టలేదు. కనుక మీరు అర్థం చేసుకోవాలి. దేశ ధర్మం కోసం హిందూ ధర్మాన్ని కాపాడాలని, హిందూ ధర్మ ప్రచారానికి, అంటే హిందూ ధర్మాన్ని అంటే మన సనాతన ధర్మం ఎంత గొప్పదో తెలియచేస్తూ మత ప్రచారం కాకుండా నా సాక్ష్యాన్ని పాంప్లెట్స్లో, నా సాక్ష్యాన్ని పూర్తిగా పాంప్లెట్స్లో తెలియజేయడం జరుగుతుంది. కనుక నేను డబ్బులు అడుక్కుంటున్నానని, డబ్బుల కోసం ఈ ఛానల్ పెట్టానని అపార్థం చేసుకోవద్దు. నేను డబ్బుల కోసం ఈ ఛానల్ పెట్టలేదు. ఎందుకంటే పెద్ద ఎత్తున పాంప్లెట్స్ తయారు చేయాలని నేను అనుకుంటున్నాను. ఆ పాంప్లెట్స్ నేను పంచాలనుకుంటున్నాను. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. అంతేకాకుండా నాకు అమ్మవారి దర్శనం అయింది. నాకు అమ్మవారు కనిపించడం జరిగింది. అమ్మవారు నాకు దర్శనమిచ్చారు. ఏమన్నారంటే, నువ్వంటే నాకు చాలా ఇష్టం అని అన్నారు అమ్మవారు. నేను క్రైస్తవ్యం నుంచి వచ్చాక నాకు అమ్మవారి దర్శనమైంది. అమ్మవారు నాకు నువ్వంటే నాకు చాలా ఇష్టం అన్నారు. నేను 25 సంవత్సరాలు క్రిస్టియన్స్లోనే నమ్ముకున్నప్పుడు యేసు ప్రభు కనిపించలేదు, ఆ బైబిల్ దేవుడు కనిపించలేదు, నాతో ఏనాడు కూడా మాట్లాడలేదు. కానీ తిరిగి హిందూ ధర్మంలోకి వచ్చాక అమ్మవారు కనిపించి నాతో మాట్లాడడం జరిగింది. ఇది చాలా నాకు ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా కూడా ఉంది. అంతేకాకుండా ఇంకా ముఖ్యాంశాలు ఏంటంటే, ఈ సంవత్సరమే జూన్లో ఫ్యామిలీతో కలిసి ఆంధ్రాలో అడుగు పెట్టబోతున్నాము. ఫ్యామిలీతో కలిసి నేను ఆంధ్ర వెళ్ళబోతున్నాను. ఆంధ్రాలో ప్రచార కార్యక్రమం ప్రారంభిస్తాం. కనుమరుగైపోయిన దేవాలయాలు, కనుమరుగైన మన హిందూ దేవాలయాలు, గుడులు, ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రాలు, ఆంధ్రాలో మా పర్యటనలో ప్రతి కార్యక్రమాలు మేము వీడియో రూపంలో మా ఛానల్లో అప్లోడ్ చేస్తాం. అంతేకాకుండా మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తాం. ఆంధ్రలో ఏం జరుగుతుంది అన్నది ఎప్పటికప్పుడు తెలియజేస్తాం. కనుమరుగైపోయినటువంటి గుడులు, దేవాలయాలు, పుణ్యక్షేత్రాలు, అక్కడ జరుగుతున్న హింస, అక్కడ జరుగుతున్నటువంటి దాడులు, అవన్నీ తెలియజేయడమే కాకుండా నా సాక్ష్యాన్ని పాంప్లెట్స్ రూపంలో ప్రచారం చేస్తూ ప్రతి గడప తొక్కుతూ ప్రతి జిల్లాలో, రాష్ట్రాల్లో తిరగడం జరుగుతుంది. ఇది మీరు అర్థం చేసుకోవాలి. అంచేత ఈలోగా మనీ సేవ్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే సమయం తక్కువగా ఉంది. ఈ మే నెల వెళ్ళిపోతే జూన్లో ప్రయాణం అయిపోతాం. ఇంకొక నెల అడ్డు ఉంది. మే అయిపోతే జూన్లో బయలుదేరుతాం ఆంధ్రాకి. ఆంధ్రాలో మరి నా సాక్ష్యాన్ని పంచుకోవడం జరుగుతుంది. సమయం తక్కువగా ఉంది కనుక అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో చూసి వెళ్ళిపోకుండా ప్రతి హిందూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. కనుక మేము 50 మందిని లెక్కేసాం. 50 మంది నలుగురు ఇచ్చారు, ఇంకా 46 మంది ఇస్తే సరిపోతుంది. తర్వాత ఎవరు కూడా మాకు మనీ సాయం చేయనవసరం లేదు, ఇవ్వనవసరం లేదు. ఆ పాంప్లెట్స్ మేము ప్రచారం చేస్తాం. తర్వాత ఇంకా ఖర్చు అయితే మేమే భరిస్తాం. తర్వాత ఫస్ట్ టైం కదా, భరించడం కొంచెం కష్టంగా ఉంది, అంచేత మిమ్మల్ని అడగడం జరుగుతూ ఉంది. వాక్యంలోకి వెళ్ళిపోదాం. వాక్యం: జలప్రళయం కట్టుకథలో నిజం లేదు. జలప్రళయం కట్టుకథలో నిజం లేదు, ఆధారాలు లేవు, అబద్ధం. ఆది కాండము 6వ అధ్యాయం 7, 8 వచనాల్లో అధ్యాయంలో బైబిల్ దేవుడు ఆది కాండము 6వ అధ్యాయము 7, 8 వచనాల్లో అధ్యాయంలో బైబిల్ దేవుడు కదా ప్రళయం రప్పించి సకల జీవరాశులను ప్రజలను అందరిని కూడా చంపి కేవలం నోవహు ఫ్యామిలీని మాత్రమే రక్షించి అతనితో నిబంధన చేస్తాడు. మనం బైబిల్ని చూసినప్పుడు బైబిల్లోని నోవహు అని ఒక భక్తుడు కనిపిస్తాడు మనకి.
నోవాహు అనే ఒక భక్తుడు కనిపిస్తాడు. జలప్రళయం వచ్చిందని అక్కడ ఆది కాండం 6వ అధ్యాయంలో మనం చూస్తాం. జలప్రళయం వచ్చినట్టు ఆ జలప్రళయం నుంచి నోవాహు కుటుంబాన్ని మాత్రమే రక్షించి సకల జీవరాశుల్ని మనుషుల్ని అందరిని కూడా చంపేసి ఆ నోవాహు కుటుంబంతో బైబిల్ దేవుడు నిబంధన చేసుకున్నట్లు మనం అక్కడ చూస్తాం. ఆది కాండం 9వ అధ్యాయం మొదటి వచనం నుంచి 19 వచనాలు, ఆది కాండం 9వ అధ్యాయం 20 వచనం నుంచి 29 వచనాల దాకా నోవాహు ప్రారంభిస్తాడు. ఏం ప్రారంభిస్తాడు? జలప్రళయం నుంచి తప్పించుకున్నాక నోవహు భక్తుడు, బైబిల్ దేవుడు చెప్పినట్లు నోవహు భక్తుడు జలప్రళయం నుండి తప్పించుకొని వ్యవసాయాన్ని ప్రారంభిస్తాడు. వ్యవసాయాన్ని ప్రారంభించి ఎవరన్నా గోధుమలు, ఆహారము, రకరకాల పంటలు పండిస్తారు. కానీ ఇక్కడ బైబిల్లోని నోవహు అనే భక్తుడు మాత్రము ద్రాక్ష తోట వేశాడు. ఏ పంట వేశాడు? ద్రాక్ష తోట వేశాడు. జలప్రళయం నుంచి తప్పించుకున్న వాళ్ళు పాపపు స్వభావం మాత్రం మారలేదు. నోవహులోని జలప్రళయం నుంచి తప్పించుకున్న అతనిలోని పాపపు స్వభావం మాత్రం మారలేదు. అతను త్రాగుబోతు, అతను ఫుల్ డ్రింకరు, త్రాగుబోతు. అంచేత అతను ద్రాక్షరసం తోట వేసుకోవడం జరిగింది, ద్రాక్షల తోట వేయడం జరిగింది. అంచేత బైబిల్లో ఉన్న భక్తులందరికీ ఇతని వారసత్వమే కారణంగా ఈ నోవహు త్రాగుబోతులందరికీ కూడా ముత్తాత. బైబిల్లో ఉన్నటువంటి నోవహు త్రాగుబోతు, ఇతని వారసత్వమే అతని పిల్లలంతా కూడా త్రాగుబోతులు. ఇతని వారసత్వ కారణంగా త్రాగుబోతులు, తిరుగుబోతులు బైబిల్లో మనకు దర్శనమిస్తూ కనిపిస్తూ ఉంటారు. బైబిల్లో ఉన్న వాళ్ళంతా కూడా త్రాగుబోతులు, తిరుగుబోతులే. పీకుడు, తినుడు, లాగుడు, పీకుడు, సంపుడు, వ్యభిచారం చేసుడు, ఇదంతా మనకి బైబిల్లో కనిపిస్తుంది. బైబిల్లో ఉన్నటువంటి బూతులు, బైబిల్లో ఉన్నటువంటి వ్యభిచారం, బైబిల్లో ఉన్నటువంటి యుద్ధాలు ఎక్కడ కూడా కనిపించవు మనకి. కనుక నోవహు ద్రాక్ష తోట వేసి కదా, నోవహు త్రాగి వస్త్రహీనుడిగా ఉండడము హాము చూస్తాడు. ఒంటి మీద ఫుల్గా తాగేసేసి హాము తండ్రి ఒంటి మీద బట్టలు లేకుండా పడి ఉండడం తన కొడుకైనటువంటి హాము చూసి తమ అన్నలకు చెప్తాడు, సేము ఏపెత్తుకు చెప్తాడు. వారు వస్త్రం తెచ్చి వారి తండ్రి దిస్మలను కప్పుతారు కదా, అతని దిస్మలని కప్పుతారు. నోవాహు మత్తు నుండి తేరుకొని హామును కాక, తన కుమారుడైన హామును కాక అతని కొడుకైనటువంటి కనాను శపిస్తాడు. కనానును శపిస్తాడు. హాము కొడుకు కనాను.
హాము కొడుకు కనాను కనుక అయితే హాము చూశాడు, తన తండ్రి నోవాహు ఒంటి మీద బట్టలు లేకుండా చూశాడు, కానీ అతను వస్త్రం కప్పలేదు. తన అన్నలకు వచ్చి చెప్తాడు కనుక సేము ఏపేతో వచ్చి బట్టలు కప్పుతారు. అయితే తాగిన మైకంలో ఉన్నటువంటి నోవాహు మైకం నుంచి తేరుకొని హాము చేసిన దాన్ని చూసి కదా, హాము ఏం చేశాడు? తన కొడుకైనటువంటి కనాను చేసినటువంటి పనిని గద్దించక నిర్లక్ష్యంగా ఉండడంతో మరి ఏం చేశాడో కనాను, హాము కొడుకు కనాను ఏం చేశాడో మరి అతను ఒంటి మీద బట్టలు లేకపోవడానికి కారణం ఏంటో తెలియదు కానీ కనుక మత్తు నుండి తేరుకొని హామును కాక అతని కొడుకైనటువంటి కనానును శపిస్తాడు, హాము కొడుకుని శపిస్తాడు అనమాట. ఆదికాండం 10వ అధ్యాయం 6-7 వచనంలో మనం చూస్తే, ఇంతకీ కనాను వాళ్ళ తాతని ఏం చేశాడు? కనాను తన తాతని ఏం చేశాడు? అతను ఒంటి మీద బట్టలు లేకుండా చేయడానికి కారణం ఏంటి? అక్కడ ఏం జరిగింది తెలియదు. నోవహు భార్య కూడా అక్కడ ఏమైంది? నోవహు భార్య ఎందుకు కనిపించలేదు? ఆమె బట్టలు కప్పాలి కదా, ఆమె ఏమైపోయింది? ఎందుకు అక్కడే ఉందా లేదా? ఇది కూడా రాయబడలేదు. కనుక నోవహు వస్త్రహీనుడిగా ఉండటానికి కనాను కదా, నోవహు వస్త్రహీనుడిగా ఉండటానికి కానానికి సంబంధం ఏమిటి? బైబిల్లో మరుగుపరచని ఒక మిస్టరీగా మిగిలిపోయింది. బైబిల్ నందు ఇంకా ఇలాంటివన్నీ కూడా ఉంటాయన్నమాట. హాము కొడుకు కనాను ఏం చేశాడో నోవహుని, నోవహు భార్యను ఏం చేశాడో, నోవహుని ఏం చేశాడో, నోవహు భార్యను ఏం చేశాడో, అక్కడ వస్త్రహీనుడిగా ఉండడానికి కారణం ఏంటి? అదొక మిస్టరీ, అది కూడా ఏమీ రాయబడలేదు. ఇతను తాగడం, వస్త్రహీనుడిగా ఉండడం, ఒంటి మీద బట్టలు లేకుండా ఉండడం అక్కడ రాసి ఉంటుంది. ఎవరైనా వ్యవసాయం అంటూ ఇతరితర కారణాలు బట్టి పంటలు వేస్తారు, కానీ ఇతను మాత్రం ద్రాక్ష తోట వేయడం, మత్తుగా తాగి పడి ఉండడం కదా. అంటే బైబిల్ దేవుడిని నమ్ముకున్న వాళ్ళు అంతా తాగుబోతులా, తాగుతారా అనడానికి ఇది ఉదాహరణ. మళ్ళీ బైబిల్ దేవుడే చెప్తాడు మందు తాగకూడదు, వ్యభిచారం చేయకూడదు అని చెప్తాడు బైబిల్లో చెప్తాడు. కానీ బైబిల్లో ఎంతమందిని చూసినా అందరూ వ్యభిచారం చేస్తారు, అందరూ తాగుతారు. నేటికి కూడా చాలామంది తాగుతూనే ఉన్నారు, తాగుతూ చస్తానే ఉన్నారు. కాకపోతే కనిపించరు, బయట పడినప్పుడు తుడుచుకొని పోతారు వాళ్ళు. నేను కూడా బైబిల్ ట్రైనింగ్లో ఉన్నప్పుడు ఎంతోమంది పాస్టర్లను చూశాను, దైవ సేవకులను కూడా చూశాను, వాళ్ళు తాగడం చూశాను కూడా. కాకపోతే వాళ్ళు రహస్యంగా తాగుతారు, బయటపడరు. మళ్ళీ వాక్యాలు చెప్తారు, పాస్టర్లే తాగుతారు. ఇది ఎక్కడ భక్తో, ఇది ఎక్కడ దైవ సేవ మనకు అర్థం కాదు. అందుకే వాడు బాణ పొట్టలు ఉంటాయి, మొఖాలు ఉబ్బు ఉంటాయి. నిజంగా కష్టపడి పాస్టర్గా చేసేవాడు అలా కనిపించడు, కానీ ఇలా తాగుతూ ఉన్నవాడు మాత్రం చక్కగా హొందగా మొఖాలు ఉబ్బు ఉంటాయి, చక్కగా తాగి మొఖాలు ఉబ్బు ఉంటాయి.
కనుక ఆలోచించాలి. కనుక తాగుబోతులకి అందరికీ కూడా ముత్తాత వారసకుడు, వారసత్వం యజమాని ఎవరంటే ఈ నోవహు అని మనం చెప్పొచ్చు. కనుక బైబిల్ దేవుడితో మాట్లాడినటువంటి భక్తుడు తాగుబోతే ఏంటి, తాగడం ఏంటి కదా. అంచేత నేడు ఎవరైతే బైబిల్ చదువుతున్నారో, బైబిల్ భక్తిని ప్రారంభించారో, బైబిల్ అనుసరిస్తున్నారో ఒక్కడికి సరైనటువంటి గుణం ఉండదు. వాడు నోరు కంపు, చాలా దురుసుగా మాట్లాడతారు, చాలా దురుసుగా సమాధానాలు చెప్తారు. బైబిలే గొప్ప అంటారు, బైబిలే సత్యం అంటారు. అందులో సత్యం లేదు, ఏమీ లేదు, అంతా అబద్ధమే, అంతా మోసమే, అందులో అంతా రక్త చరిత్రే, అంతా పాడు పనులే అవి. చిన్నపిల్లలు చదవకూడదు అలాంటి గ్రంథాలు అన్నీ ఉన్నాయి అందులో. అందుకే నేను బయటికి వచ్చేసాను. కనుక ఇది అంతా కూడా తెలుసుకోవాలి. ఇంకా దాని గురించి చెప్పడానికి ఏమీ లేదు. మళ్ళీ పైన బైబిల్ పైన ఏం రాసి ఉంటుందో తెలుసా? పరిశుద్ధ గ్రంథము అని రాసి ఉంటుంది. ఇంకా అక్కడ నుంచి చదవడం ప్రారంభిస్తే అందులో పరిశుద్ధత అక్కడ ఎక్కడా కనిపించదు, అంత అపరిశుద్ధత కనపడుతుంది కదా. నేడు సువార్తలు సువార్తలు అంటూ కదా హిందూ గ్రామాల మీదకి ప్రజల దగ్గరికి వచ్చి మనం కామెంట్ పెట్టాడు ఒకడు, ఏమన్నాడు తెలుసా? క్రైస్తవ్యాన్ని ఎవరు ఆపలేరు, ఇది అగ్ని జ్వాల రగిలించిపోయి అందరినీ మార్చేస్తారు. నిజమే, ప్రభుత్వం పట్టించుకోలేనంతసేపే, హిందువులు పట్టించుకోలేనంతసేపే, వాళ్ళ రంగంలోకి దిగలేనంత సేపే. ఆడు దిగినప్పుడు క్రైస్తవ్యాన్ని ఖచ్చితంగా అడ్డుకట్టేసి ఆపుతారు. అంతవరకు వేచి ఉండవలసిందే. జై శ్రీరామ్, జై కృష్ణ, ఓం నమఃశివాయ, ఓం శక్తి నమోస్తుతే, జై భారత్.